హలో హలో గైస్, అందరు ఎలా ఉన్నారు? సరికొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. నాకైతే ఫుల్ ఆకలిస్తుంది గైస్. కిచెన్లోకి వెళ్ళి చూద్దాం ఏమైనా ఉన్నాయో ఏంటో. ఏంటి గైస్, ఇక్కడ మా మావయ్య తాగి పడేసిన బీర్ బాటిల్ తప్ప ఏం లేదు. ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి. ఫ్రూట్స్ వద్దులే అబ్బా, ఏం చేద్దామంటే గైస్ మనమైతే ఇక్కడ కాఫీ మిషన్ ఉంది కదా, మంచిగా కాఫీ పెట్టుకుని అయితే తాగుదాము. మనం లేట్ చేయకుండా కాఫీని అయితే తీసేసుకుందాం గైస్. అమ్మయ్య గైస్, మనం కాఫీ అయితే తీసేసుకున్నాం. మనం లేట్ చేయకుండా shinchan doraemon వాళ్ళు ఎక్కడ ఉన్నారో చూసి వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఈ shinchan doraemon వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏంటో మనమైతే వెళ్ళి చూసిద్దాం. నాకు తెలిసి వాళ్ళు కింద ఉన్నారు అనుకుంటా. అదిగోండి గైస్, వాళ్ళిద్దరు కిందనే ఉన్నారు, ఫ్రీ ఫైర్ ఆడుతున్నట్లున్నారు. మనమైతే వెళ్ళిపోదాం వాళ్ళ దగ్గరికి అయితే. నాకైతే ఫుల్ బోర్ కొడుతుంది గైస్, మనం కూడా వెళ్ళి ఫ్రీ ఫైర్ ఆడదామా అంటే నా దగ్గర ఫోన్ కూడా లేదు. ఏం చేస్తారో ఏంటో, పదండి వెళ్ళి చూసిద్దాం. మావయ్య ఏం చేస్తున్నావు మావయ్య, యోగా చేస్తున్నావా?
ఆ, అవునరా నోబితా, యోగా చేస్తున్నాను. నువ్వు కూడా యోగా చేయి, హెల్త్కి చాలా మంచిది.
యోగా ఇవన్నీ మనకు సెట్ అయ్యే పనులు కాదులే మావయ్య. shinchan doraemon వాళ్ళు ఏం చేస్తున్నారు?
అరే doraemon there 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 C C C smoker smoker ఏ నా కొడుకుని ఏయని. అరే doraemon ఏంట్రా అప్పుడే చచ్చిపోయావు? అరే shinchan వెనకాల వస్తున్నా, కొట్రా కొట్రా, అరే అటు కొట్టేస్తే మ్యాచ్ విన్ అయిపోతాం రా. అరే ఛా, నువ్వు కూడా అవుట్ అయిపోయావేంట్రా?
అరే shinchan doraemon,
అరే ఏంట్రా నోబితా పొద్దు పొద్దున నేను
నస కాదురా రే, మీరంటే మొబైల్లో ఫ్రీ ఫైర్ ఆడుతున్నారా? నా దగ్గర మొబైల్ కూడా లేదు. సరదాగా మనం అంతాక్షరి ఆడదాం కదా.
అంతాక్షరినా? సరే ఆడదామట్రా.
ఎక్కడ ఆడదామంటే అరే మనమైతే ఇక్కడ సోఫాల దగ్గర కూర్చొని ఆడదామట్రా.
సరే పదరా నోబితా.
అమ్మయ్య, అరే shinchan doraemon సెటప్ కూడా రెడీ అయిపోయిందిరా. మీరైతే మొబైల్ పక్కన పెట్టేస్తే ఆడుకుందాం.
అరే నోబితా నీ మొబైల్ అయితే జోబులో పెట్టేసుకున్నారా? shinchan గాడు ఇంకా ఏదో చూసుకుంటున్నాడు మొబైల్లో.
అరే shinchan ఏంట్రా నువ్వు మొబైల్ పక్కన పెట్టేసి?
ఒక నిమిషం రా, నేనైతే నా గర్ల్ ఫ్రెండ్ తోటి చాట్ చేస్తున్నాను.
ఏంటి గర్ల్ ఫ్రెండ్ రా? నీ గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడో నుంచి సెట్ అయిందిరా?
అంటే అది అప్పుడెప్పుడో సెట్ అయింది లేరా నోబితా. అలాగే లేరా, నేను పక్కనైతే పెట్టేస్తున్న ఫోన్, మనమైతే అంతాక్షరి స్టార్ట్ చేసేద్దాం.
మావయ్య నువ్వు కూడా వచ్చి మాతోటి సరదాగా ఆడొచ్చు కదా మావయ్య.
లేదు లేరా నోబితా, మీరు కానివ్వండి, నేనైతే యోగా చేస్తున్నాను కదా.
అలాగే మావయ్య. అరే shinchan doraemon ఫస్ట్ ఎవరు మొదలు పెడతారా?
అరే గేమ్ ఆడమని చెప్పింది నువ్వే కాబట్టి నువ్వే మొదలు పెట్టాలరా.
అవునా, అయితే ఏ లెటర్తో పాడమంటారా?
ఒక మంచి లవ్ సాంగ్ అయితే పాడరా.
ఏంటి లవ్ సాంగా? ఏం పాడదామబ్బా? గుండెల్లోన గుండెల్లోన నిన్ను దచేసి. ఏంటబ్బా నాకు సడన్గా పాటలు గుర్తుకు రావట్లేదే. ఏదో పాడాను కానీ నాకైతే ఏం గుర్తుకు రావట్లేదు గైస్. మీరు నాకేమైనా సజెస్ట్ చేయొచ్చు కదా పాటలు ఏం పాడాలో. ఏం పాడదాం అబ్బా లవ్ సాంగ్స్ అంటే? నా మనసుకేమయింది నీ మాయలో పడింది, నిజమా కలా తెలిసేదెలా, అరే షించాన్ ఇప్పుడు నువ్వు పాడరా.
అలాగే రా నోబితా, ఇప్పుడు నేను పాడతాను. కానీ ఇందాక నువ్వు సాంగ్ ఎవరిని ఊహించుకొని పాడావురా? నాకు తెలుసురా షించాన్, వాడు షిజుకాని ఊహించుకొనే పాడాడు. ఏ నోబితా నాకు అర్థమైపోయిందిలే.
ఏ చే పోన్రా మీరైతే. అరే షించాన్ ఇప్పుడు నువ్వు పాడరా.
అలాగే రా నోబితా, ఇప్పుడు నేనైతే పాడుతున్నా, నెక్స్ట్ doraemon అయితే పాడతాడు.
ఆ, ఏం పాడదాం అబ్బా?
మనమైతే మా అన్నయ్య బాస్ సాంగ్ అయితే పాడతాము. ఏ పాట పాడదాం అబ్బా మా అన్నయ్య ఇదంటే, నెత్తురుకు మరిగిన హంగ్రి చీత, త్రువుని ఎంచితే మొదలు వేట, చూపుగని విసిరితే బోరబండ, డెత్తి తూట కన్ఫర్మ్ అంట, ఎవ్వరికి అందదు అత్తరి రేంజ్, రెప్పను తెరిచే పగిలే రివెంజ్. అరే షించాన్ doraemon ఇప్పుడు నువ్వు పాడాలరా.
అయినా రే షించాన్ భలే పాడవరా నువ్వు సాంగ్ అయితే.
అవునా, thanks రా నోబితా. ఇప్పుడు నెక్స్ట్ doraemon నువ్వేరా పాడాల్సింది.
doraemon పాడరా నువ్వు ఇప్పుడు.
ఏం పాడదామబ్బా, ఏం పాడదామో నాకేం అనిపించట్లేదే. మనమైతే ఆస్కార్ సాంగ్ అయితే పాడదాము.
ఏంటి ఆస్కార్ సాంగ్? ఆస్కార్ సాంగ్ ఏంట్రా?
ఏంట్రా మీ ఇద్దరికి ఆస్కార్ సాంగ్ అంటే ఏంటో తెలియదు. ఇప్పుడు నేను పాడతా చూడు. నాటు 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 వీర నాటు, నాటు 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 ఊర నాటు, నాటు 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 పచ్చి మిరపలాగా పిచ్చ నాటు, నాటు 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 పిచ్చి ముప్పులాగా ఎర్రి నాటు.
అరే doraemon నువ్వు కూడా భలే పాడవురా.
నోబితా ఇప్పుడు నువ్వేరా పాడాల్సింది మళ్ళీ.
ఏంటి మళ్ళీ నేనేనా? ఇప్పుడు ఏ సాంగ్ పాడదాం అబ్బా? ఇందాక లవ్ సాంగ్ పాడాను కదా, ఇప్పుడు మంచి మాస్ సాంగ్ పాడదాం. మాస్ సాంగ్ అంటే ఏం పాడాలి? మనం గాజువాక కండక్టర్ సాంగ్ అయితే పాడదాము.
ఏంటి గాజువాక కండక్టర్ సాంగా?
అవునరా షించాన్, గాజువాక కండక్టర్ సాంగే.
ఏదో లేరా పాడు నువ్వైతే ఫాస్ట్గా.
చింపిరి జుట్టుదాని తోలరికల చుట్టదాని చేతులెత్తి పెట్టేదాని బొంగరాళ్ళ మెట్టదాన్ని, నేను అట్లాంటి ఇట్లాంటి ఆడదాన్ని కాదు బాబోయ్, పల్సర్ బైక్ మీద రారా బావా, నేను అట్లాంటి ఇట్లాంటి ఆడదాన్ని కాదు బాబోయ్, నీళ్ళంటోని అసలుకి ఇవ్వను బావా. అరే షించాన్ ఇప్పుడు నువ్వేరా.
ఏంటి మళ్ళీ నేనేనా? ఇప్పుడేం పాట పాడాలబ్బా? ఏదైతే ఏముంది, నేను ఎప్పుడైనా మా అన్నయ్య సాంగ్సే పాడతాను. విడువారడుగుల బుల్లెట్టు, వీడు ధైర్యం విసిరిన రాకెట్టు, గగనపు వీధి వీధి వరస పండిపోయిన వీటి చుక్క కోసం కదలింది తనకు తానే ఈ ఆకాశం వరవాసం. అరే doraemon ఇప్పుడు నువ్వేరా. ఏంటి నేనేనా? నేనేం పాడాలబ్బా, నాకు వచ్చిన సాంగ్ ఒకటి నేను పాడేశాను, ఇంక నేనేం పాడాలి? గైజ్ మీరు ఏమైనా నాకు సజెస్ట్ చేయొచ్చు కదా ఏ సాంగ్స్ పాడాలో అని చెప్పేసి.
ఏ సాంగ్స్ పాడదామబ్బా? నాకేం సాంగ్స్ పాడాలో అర్థం అవ్వట్లేదే. ఒక పని అయితే చేద్దాం, మనమైతే మన గ్యాడ్జెట్ని అయితే అడుగుదాము. Doraemon gadget song suggest. Doraemon gadget ఏం చెప్తుందంటే, ఏంటి doraemon గ్యాడ్జెట్ కూడా ఏం చెప్పట్లేదే. మనం ఏదో ఒకటి పాట పాడేద్దాము. నిన్న నిజమై తరుముతుంటే నేడు గతమై నిలిచిపోతే, నన్ను నేనే అడుగుతున్నా నిన్ను కూడా అడగనా. Who are you done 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 who are you.
అరే ఏంట్రా doraemon మమ్మల్ని who are you అంటున్నావు?
అరే పిచ్చి నోబితా, who are you అంటే సాంగ్లో రే, మిమ్మల్ని who are you అనట్లేదు నేను.
ఓ అవునా, అయితే క్యారీ ఆన్.
ఇంకేంటి క్యారీ ఆన్, మంచి ఫ్లోని మిస్ చేసావు. అయినా నాకు ఆడే మూడంతా వెళ్ళిపోయిందిరా. మనమైతే సరదాగా బయటికి వెళ్దాం పదా.
ఏంటి బయటికా? బయటికి వెళ్ళి ఏం చేస్తాం రా?
అవును అదే కరెక్టే కదా. మనమైతే మంచిగా చికెన్ వండుకొని అయితే తిందాం బట్రా. అక్కడైతే గ్రిల్ ఉంది కదా, మనం గ్రిల్ మీద మంచిగా చికెన్ వండుకొని అయితే తిందాం పదండి.
అలాగే పదరా షించాన్ doraemon వెళ్దాము. గైస్ మనమైతే ఇప్పుడు ఎంచక్క గ్రిల్లులో చికెన్ వండుకొని అయితే తిందాము. ఏంటి గ్యాస్ అయిపోయినట్లుంది. అరే షించాన్ doraemon ఇందులో గ్యాస్ అయిపోయేలా అయిపోయినట్లుందిరా, మనం ఏం చేద్దాం ఇప్పుడు?
ఈ టైంలో ఎవరబ్బా ఫోన్ చేసేది? ఓకే ట్రివర్ మావయ్య నాకు కాల్ చేసేది. ఆ, చెప్పు ట్రివర్ మావయ్య, ఏంటి ఇలా కాల్ చేసావు?
అరే డి ఫైవ్ డోరేమాన్కి షించాన్కి నోబితా గిఫ్ట్స్ అయితే వచ్చాయిరా.
ఏంటి shinchan doraemon నోబితా గిఫ్ట్స్ అయితే వచ్చాయా? ఆ, లేట్ చేయకుండా మేమైతే వచ్చేస్తున్నాం రా ట్రివర్.
ఆ, అలాగే. ఉమ్, ఉమ్.
ఈ విషయం వెంటనే షించాన్ doraemon వాళ్ళకైతే వెళ్ళి చెప్పాలి. ఈ ఏంటో అబ్బాయి ఇవి చూసారు ఎలా అడ్డం పెట్టారు. అరే షించాన్ doraemon నోబితా మీకైతే గిఫ్ట్స్ వచ్చాయంట్రా, మనమైతే ఇప్పుడు కంటైనర్ల దగ్గరికి అయితే వెళ్ళాలి.
ఏంటి మాకు గిఫ్ట్స్ వచ్చాయా? అయినా ఈ టైంలో మాకు గిఫ్ట్స్ ఎవరు పంపించింటారబ్బా? ఏంటి మావయ్య నువ్వు చెప్పేది, మాకు గిఫ్ట్స్ వచ్చాయా?
ఆ, అవునరా షించాన్ doraemon.
అయినా ఈ టైంలో ఎవరు పంపించింటారు మావా?
ఇంకెవర్రా షించాన్, మన ప్రియమైన సబ్స్క్రైబర్సే పంపించింటారు.
అవునా, మనమైతే లేట్ చెక్కున్న కంటైనర్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం పద మావయ్య.
ఆ, అలాగే రా షించాన్. గైజ్ మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మనమైతే లేట్ చేయకుండా కంటైనర్ల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. హమి అరే షించాన్ doraemon నోబితా త్వరగా వెళ్దాం పదండ్రా. గైజ్ మీరైతే ఈ లోపు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అదిగోండి గైజ్ మన కార్ అయితే ఇక్కడే ఉంది. ఎట్లా ఉంది మన కొత్త కార్? ఇదైతే ఫోర్డ్ అనమాట, ఫోర్డ్ ర్యాప్టార్. చూసారా, ఇది ఒక కలర్ చేంజింగ్ వెహికల్ అనమాట. నోబితా షించాన్ వచ్చారు కానీ doraemon రెడీ.
ఆ మావయ్య వాడు వెనకాలైతే వస్తున్నాను, అయితే కార్ది.
అలాగే రా షించాన్, మీరైతే కార్ ఎక్కేయండి. ఆ త్వరగా ఎక్కరా doraemon, నువ్వు త్వరగా వచ్చి కార్ ఎక్కారు. అరే నోబితా ఏంట్రా నువ్వు వెనకాలకి ఎక్కి కూర్చున్నావు?
ఆ వెనకలైతే చాలా గాలి ఉంటుందని వచ్చి వెనకాల కూర్చున్నా మావయ్య.
అరే doraemon నువ్వు కూడా
అవును మావయ్య, నేను కూడా వెనకాలే కూర్చున్నాను, నోబితా కంపెనీ ఇద్దామని చెప్పేసి.
అలాగే రా, మనమైతే లేట్ చేయకుండా కంటైనర్ల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.
గైజ్ ఎవరైతే వీడియో చూస్తున్నారో అందరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలాగే మాకు ఒక మినీ కార్స్ గిఫ్ట్గా పంపించినందుకు అయితే thanks.
ఏంటి మినీ కార్స్ పంపించారా doraemon?
అవును రషించా, నిన్న గ్యాడ్జెట్ తోటి అయితే చూసాను కంటైనర్లో ఏముందో అని చెప్పేసి.
అవునా, సూపర్ రా doraemon. అరే doraemon నా కంటైనర్లో ఏమొచ్చిందో నీ గ్యాడ్జెట్తో చూసి చెప్తావా?
అరే సర్ప్రైజ్ రా, అలా చూసి చెప్పకూడదు.
అవునా, అలాగేరా, మనమైతే ఎట్లాగో కంటైనర్ల దగ్గరికి అయితే వెళ్తున్నాం కదా, మనమైతే అక్కడ చూసి అయితే చెప్దాము.
అరే షించాన్ doraemon మనం షిప్ యార్డ్ దగ్గరికి అయితే వచ్చాం కానీ కంటైనర్లు ఎక్కడున్నాయో ఏంటో ఇప్పుడైతే వెళ్ళి ఎతకాలి.
అంత అవసరం ఏం లేదు మావయ్య, నా గ్యాడ్జెట్ ఉంది కదా, నేను చెప్తాను.
అవునా, చెప్పురా doraemon కంటైనర్లు ఎక్కడున్నాయో.
ఆ మావయ్య ఎక్కడైతే లెఫ్ట్ తిరుగు మావయ్య.
ఆ లెఫ్ట్ అయితే తిరిగాను రా. ఇక ఇప్పుడు ఎక్- ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి?
ఆ మావయ్య ఇప్పుడు రైట్ అయితే తిరుగు.
ఏంటి రైటా? అదిగోరా షించాన్ వచ్చేసాము. ఆ, అదిగోరా రే ఇక్కడ ఉన్నారా మన కంటైనర్లు అయితే. అదిగో చూసారా మీ ఫోటోలు కూడా ఎంత మంచిగా వేశారో. నోబితాది ఒకటి ఉంది, షించాన్ ఒకటి ఉంది, doraemon ఒకటి ఉంది. ఏంటి నాకు కంటైనర్ పంపలేదా? ఏంటోరా doraemon సబ్స్క్రైబర్స్ నాకైతే గిఫ్ట్ పంపలేదు, మీ ముగ్గురికైతే పంపించారు. నాకు ఎవరు ఫ్యాన్స్ లేరు అనుకుంటాను.
అదేంటి మావయ్య, మా పంపిస్తే నీకు పంపించినట్లే కదా.
అవునులేరా, అంతేలేరా డో- అంతేలేరా doraemon, మీకు పంపిస్తే నాకు పంపించినట్లు కదా. మనమైతే లేట్ చేయకుండా కంటైనర్ లైన్ అయితే ఓపెన్ చేసేద్దాం. ఫస్ట్ ఎవరైతే వెళ్ళి ఓపెన్ చేస్తారు?
ఆ మావయ్య ఫస్ట్ నాకు కంటైనర్ ఉంది ఒకటి, నేనైతే ఓపెన్ చేసేస్తాను మావయ్య.
ఆ, అలాగేరా doraemon, ఫస్ట్ అయితే నువ్వు వెళ్ళి ఓపెన్ చేసేయి.
ఆ అలాగే మావయ్య, నేనైతే లేట్ చేయకుండా నా కంటైనర్ అయితే ఓపెన్ చేసేద్దాను. మనమైతే లేట్ చేయకుండా స్టిక్కీ బాంబ్స్ అయితే వేసేద్దాం. అదిగోండి కదా, మనం స్టిక్కీ బాంబ్ అయితే తీసేసుకున్నాం. ఒకటి రెండు, మనమైతే స్టిక్కీ బాంబ్స్ అయితే తీసేసుకున్నాం. మనమైతే ఇప్పుడైతే వెళ్ళి బ్లాస్ట్ అయితే చేసేద్దాం. బూమ్. అమ్మయ్య గైస్, నా కంటైనర్లో ఏమొచ్చిందంటే వెళ్ళి చూసేద్దాం. ఏంటి తారా? అరే గైస్ సూపర్గా ఉంది గైస్ కార్ అయితే. ఒరే గైస్ ఇది చూసారా, కలర్స్ కూడా చేంజ్ అవుతుంది. మావయ్య ఎలా ఉంది నా కొత్త మహేంద్ర తారు?
సూపర్గా ఉందిరా doraemon.
అరే షించాన్ ఎలా ఉందిరా నా కారు?
సూపర్గా ఉందిరా doraemon. అయినా నీకే తారు పంపించారంటే నా ఫ్యాన్స్ నాకు ఏదో హెలికాప్టర్ ఏదో పంపించింటారు.
ఆ సరేలేరా షించాన్, నీకే పెద్ద ఫ్యాన్స్ ఉన్నారులే, నాకు ఫ్యాన్స్ లేరంటావు అయితే.
నేను అలా అనలేదురా doraemon.
సరేలే, నాకైతే తారు పంపించారు, నాకైతే సూపర్గా ఉంది కార్ అయితే, కలర్లు కూడా చేంజ్ అవుతుంది, నాకైతే భలే నచ్చింది. అరే షించాన్ నువ్వైతే ఇంత బిల్డప్ ఇచ్చావు కదరా, నువ్వైతే వెళ్ళి ఓపెన్ చేయి, నీ ఫ్యాన్స్ నీకు ఏం పంపించారో వెళ్ళి చూద్దాము.
అలాగేరా doraemon, చూస్తావు కదా ఇప్పుడు నా ఫ్యాన్స్ ఏం పంపించారో. మినిమం హెలికాప్టర్ అయితే పంపించి ఉంటారు, లేదంటే ఆడి బెంజ్ బిఎండబ్ల్యూ పంపించింటారు. మనం లేట్ చేయకుండా కంటైనర్ అయితే ఓపెన్ చేసేద్దాం. మనం లేట్ చేయకుండా స్టిక్కీ బాంబ్స్ అయితే వేసేద్దాం. ఒకటి రెండు గైస్, మనం స్టిక్కీ బాంబ్స్ అయితే వేసేద్దాం. మనమైతే వెళ్ళి బ్లాస్ట్ అయితే చేసేద్దాం. భూమ్. అమ్మే గైస్, కంటైనర్ అయితే బ్లాస్ట్ అయితే అయిపోయింది. వెళ్ళి చూసేద్దాం ఏమొచ్చిందో. ఏంటి ట్రాక్టరా? అరే రే ఏంటి గైస్ ఇది, మా వాళ్ళు ట్రాక్టర్ పంపించారు నాకు. నేను ఏదో బిఎండబ్ల్యూనో ఆడిని ఎక్స్పెక్ట్ చేశాను. మావయ్య ఏంటి మావయ్య ఇది, మా కంటి మా సబ్స్క్రైబర్స్ నాకు ట్రాక్టర్ పంపించారు.
అరే షించాన్ నువ్వు దేనికి పనికిరావు అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్ కూడా అర్థమైనట్లుందిరా, అందుకే ట్రాక్టర్ పంపించారు.
అరే ఏంట్రా నోబితా నన్ను ఎంత మాట అంటావా, నీకు ఉంటుంది చూడరా, నీకు ఏదో సైకిల్ ఏదో పంపించింటారు చూడు మన సబ్స్క్రైబర్స్.
అంత సీన్ ఏం లేదురా, మన సబ్స్క్రైబర్స్ నాకైతే మంచి గిఫ్టే పంపించింటారు.
లేదు మనం లేట్ చేయకుండా మన నోబితా కంటైనర్లో ఏమొచ్చిందో అయితే వెళ్ళి చూసేద్దాం. మరే నోబితా వెళ్ళి నీ కంటైనర్లో ఏమొచ్చిందో ఓపెన్ అయితే చేసేరా.
అలాగే రా షించాన్, ఇప్పుడైతే నా కంటైనర్ అయితే ఓపెన్ చేసి చూస్తాను ఏమొచ్చిందో ఏంటో. దేవుడా మన సబ్స్క్రైబర్స్ నాకైతే మంచి కార్ పంపించేలాగా చూడు దేవుడా. మనమైతే లేట్ చేయకుండా స్టిక్కీ బాంబ్స్ అయితే వేసేద్దాం. ఒకటి రెండు, మనమైతే లేట్ చేయకుండా వెళ్ళి బ్లాస్ట్ అయితే చేసేద్దాం గైస్.
గైస్ మనమైతే బ్లాస్ట్ అయితే చేసేద్దాం. హమియా గైస్ ఏమొచ్చిందో వెళ్ళి చూసేద్దాం. గైస్ మనకైతే టొయోటా సూపర్ కార్ అయితే పంపించారు. సూపర్గా అయితే ఉంది గైస్, నా ఫేవరెట్ కార్ ఇదైతే. ఆ షించాన్ గారితో పోల్చుకుంటే నాకైతే మంచి కారే వచ్చింది గైస్. చూసారా కలర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. అరే షించాన్ చూసావరా, నువ్వు ఏదో డొక్కు సైకిల్ ఏదో పంపిస్తారన్నావు, చూసారా నా సబ్స్క్రైబర్ నాకు టొయోటా సూపర్ కార్ అయితే పంపించారు.
సూపర్ నోబితా, మన సబ్స్క్రైబర్ నాకు మంచి గిఫ్ట్ అయితే పంపించారు. ఇటు ఇటు ఈ షించాన్ గారు దేనికి పనికిరాడని చెప్పేసి ట్రాక్టర్ అయితే పంపించారు.
అవునరా doraemon, మనం లేట్ చేయకుండా ఈ కార్ని మనం మినీ పార్కింగ్ గ్యారేజ్లో అయితే పెట్టుకోవాలి. మావయ్య నీకు గిఫ్ట్ రాలేదని నువ్వు ఫీల్ అవ్వకు మావయ్య, నా కార్స్ అన్నీ వాడుకో మావయ్య.
అలాగే రా నోబితా, ఇదైతే చాలా మంచి మనసు. మనం అయితే లేట్ చేయకుండా ఇంటికైతే వెళ్ళిపోదాం. అరే షించాన్ doraemon త్వరగా కార్ అయితే ఎక్కండి రా, మనం ఇంటికైతే వెళ్ళిపోదాం ఫాస్ట్గా.
ఆ మావయ్య అలాగే ఎక్కుతున్నాను.
అరే doraemon నోబితా ముందర ఎక్కచ్చు కదరా, ఎందుకు వెనకాల కూర్చుంటున్నారు?
అలా ఏం లేదు మావయ్య, వెనకాల మన కొత్త కార్స్ ఉన్నాయి కదా, నేను జాగ్రత్త పట్టుకొని అయితే కూర్చుంటాము.
అలాగే రా నోబితా, మనం లేట్ చేయకుండా ఇంటికైతే వెళ్ళిపోదాం. గైస్ మేము ఇంటికి వెళ్ళిపోయేలోపు మీరు అందరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వీడేంటి అబ్బాయి టోల్ గేట్ తీయట్లేదు, మనం గుద్దుకుంటూ వెళ్ళిపోవడం, ఎందుకంటే ఇది ఫార్వర్డ్ కాబట్టి.
అయినా షించాన్ నీకేంట్రా ట్రాక్టర్ పంపించారు మన సబ్స్క్రైబర్స్?
అరే doraemon ఏలం చేయకురా నన్ను, నీకు తారు పంపించారని ఓవర్ చేయకు.
అలా ఏం లేదురా షించాన్, నువ్వైతే నువ్వు తార్కాన్ అయితే వాడుకుంటూ ఉండు, ఓకేనా?
అలాగేరా doraemon. అరే షించాన్ నువ్వు నా సుప్రా కారు కూడా వాడుకుంటుండ్రు అప్పుడప్పుడు.
అలాగే రా నోబితా, అప్పుడప్పుడు ఏంటి నేను రోజు నీ కారే వాడతాను, నీ కారు తుక్కు తుక్కు చేస్తాను.
పోనీలే పాపమని నా కారు వాడుకోమంటే నా కారుని తుక్కు తుక్కు చేస్తావా? నీ ట్రాక్టర్ని గ్రనేడ్ వేసి పేల్చేస్తాను చూడరా షించాన్.
వామ్మో అంత పని చేయకురా, మన సబ్స్క్రైబర్స్ పంపక పంపక ట్రాక్టర్ పంపారు, అది కూడా లేకపోతే ఇంకా నేను నాకు అసలు వెహికలే ఉండదు.
అదే ఆ మాత్రం భయం ఉండాలి.
అరే షించాన్ doraemon మనం ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము, మనం లేట్ చేయకుండా దీని అయితే మనం పార్కింగ్లో అయితే పెట్టేద్దాం, మినీ కార్ పార్కింగ్లో.
అలాగే మావయ్య.
గైస్ ఈ వీడియో అయితే ఎంతే గైస్, మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే అందరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి గైస్. Thank you guys, మనం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Bye guys, take care.